మీడియాపై ఉక్కుపాదం, ఎమర్జెన్సీని తలపిస్తున్న రేవంత్ సర్కార్, ప్రశ్నించే వారిపై దాడులు, గత ఎనిమిది నెలల్లో పలు ఘటనలు ఆందోళన కలిగిస్తున్న పరిస్థితులు అంటూ కూడా ఒక వార్తను తీసుకొచ్చారు. గతంలో కేసీఆర్ గతంలో కేసీఆర్ చేసినటువంటి తప్పిదాలనే మరోసారి మరోసారి రేవంత్ రెడ్డి చేస్తా ఉన్నాడు అని అనుకోవచ్చు. రేవంత్ రెడ్డి మరోసారి చేస్తున్నాడు అని కూడా చెప్పుకోవచ్చు. ఆయన వచ్చినప్పటి నుండి రైతు ఆత్మహత్యలు రెండు వందల ముప్పై పైచిలుకు ఆత్మహత్యలు. ఎందుకు రెండు వందల ముప్పై అంటున్నా అంటే పైచిలుకు అని ఎందుకు అంటున్నా అంటే ఎగ్జాక్ట్గా ఎగ్జాక్ట్గా ఈయన సవాలు విసిరితే ఇదే తెలంగాణ దినపత్రికలో విత్ అడ్రస్ ప్రూఫ్లు, వాళ్ళ బయోడేటా, వాళ్ళ ఓటర్ ఐడి, ఆధార్ కార్డ్ నెంబర్తో సహా తెలంగాణ దినపత్రిక ప్రభుత్వాన్ని ముందుంచింది. రేవంత్ రెడ్డి కేసీఆర్ ఎందుకు మేము చూపిస్తా ఉన్నాం ప్రూఫ్లని అంటే రేవంత్ రెడ్డి ఎమర్జెన్సీని తలపిస్తున్న రేవంత్ సర్కార్ అంటూ కూడా వాడుతుంది. అయితే ఇక్కడ ఆడ శ్రీనివాస్ సిద్దిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి మీద జరిగింది, చిలక ప్రవీణ్ మీద దాడి జరిగింది, కొడంగల్లో రేవంత్ రెడ్డి అక్రమాలు వెలుగులోకి తెచ్చినందుకు జర్నలిస్ట్ వెంకర్ మీద దాడి అయింది. ఇక్కడ రేవంత్ రెడ్డితో మాట్లాడడం ప్రయత్నించగా ప్రముఖ నేషనల్ జర్నలిస్ట్ బర్కాదత్ను నెట్టేసిన రేవంత్ రెడ్డి సిబ్బంది అంటూ కూడా ఇక్కడ కరెంటు కోతలపై ఓ యువతిని వేధిస్తున్న విషయం గురించి ట్వీట్ వేసినందుకు జర్నలిస్ట్ రేవతి మీద పోలీస్ కేసు అంటూ కూడా ఒక వార్తను తీసుకోవచ్చు. అయితే రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో గుండారాజ్ నడుస్తుంది. భయానక వాతావరణం సృష్టిస్తూ మీడియాపై దాడులకు సైతం దిగబడుతుంది. మహిళలన్న ఆలోచనలకు కూడా లేకుండా దాడులకు పాల్పడుతున్నారు. ప్రజాపాలన పేరుకే కానీ ఇందిరమ్మ రాజ్యంలో మీడియాపై దాడులు సర్వసాధారణమయ్యాయి. ప్రశ్నించే గొంతులను అదిమి పట్టేందుకు, వారిపై లాఠీ గులిపించేందుకు ఏమాత్రం వెనుకాడడం వేయడం లేదు. రేవంత్ సర్కార్ గత ఎనిమిది నెలల కాలంలో చోటు చేసుకున్న ఘటనల వివరాలను కూడా ఈ వార్తను తీసుకొని వచ్చింది. సచివాలయం సాక్షిగా జర్నలిస్ట్ సిద్దిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి మీద మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ దాడి అంటూ కూడా ఇదొకటి. జర్నలిస్ట్ చిల్కా ప్రవీణ్ మీద దాడి. ఆ మొత్తానికి మొత్తానికి మొత్తంగా అయితే గత ముఖ్యమంత్రి కేసీఆర్ చేసినటువంటి దాడులు కావచ్చు, ప్రతి దాడులు కావచ్చు, కేసులు కావచ్చు, అరెస్టులు కావచ్చు, ప్రతిదీ కూడా కేసీఆర్ అడుగు జాడల్లోనే నడుస్తా ఉన్నాడు. కేసీఆర్ అన్న పది సంవత్సరాల పాటు కుదిటంగా ఆయన ఒక పార్టీకి ఆయన్నే స్థాపకుడు కాబట్టి, ఆయన్నే హెడ్ కాబట్టి, ఆ తలకాయ పెద్ద తలకాయ అట్లే ఉన్నది కాబట్టి పది సంవత్సరాలు రాజ్యంలో ఉన్నాడు. కానీ ఇక్కడ రేవంత్ రెడ్డికి ఆ ఛాన్స్ లేదు. ప్రభుత్వం తప్ప లేకపోతే రేవంత్ రెడ్డి తప్ప చెప్పలేం. కానీ రే జర్నలిస్టుల మీద దాడులు చేయాలనుకుంటే ఇక్కడ ఉత్సాహపడాలి. ఎందుకు పడాలి అంటే నిజాన్ని చెప్పిన వాళ్ళ మీద కేసులు ఇవన్నీ.
మహిళా జర్నలిస్టులపై సీఎం రేవంత్ అనుచరులు దాడి. రుణమాఫీకై కవరేజ్ వెళ్లిన జర్నలిస్టులు సొంత సీఎం సొంతూరు కొండారెడ్డిపల్లిలో దారుణం. మైకు లాక్కొని నెట్టేసిన వైనం, అసభ్యంగా ప్రవర్తిస్తూ వెకిలి నవ్వులు. నేషనల్ మీడియాలో హాట్ టాపిక్. సీఎం రేవంత్ రెడ్డిపై తీవ్ర విమర్శలు అంటూ కూడా CM Revanth Reddy CM Revanth Reddy సొంత గ్రామమైనటువంటి అచ్చంపేట నియోజకవర్గం వంగూరు మండలం కొండారెడ్డిపల్లి గ్రామంలో నిన్న రైతు రుణమాఫీ కోసం వెళ్ళినటువంటి, అంటే ఈ ఏమంటారు దాన్ని, కొండను చూసి కోతి ఏదో సామెత ఉంటది, కొండను చూసి కోతి మురిచిందో ఏదో అంటారు. ఇక్కడ రేవంత్ రెడ్డి ఒకసారి ఫోటో దిగినంత మాత్రాన నువ్వు హీరో కాదు బాయ్ సాబ్, నువ్వు హీరో కాదు. నువ్వు ఏ విధంగా మహిళా జర్నలిస్టుల మీద ఏ విధంగా రేవంత్ రెడ్డి గారు మీరు చెప్పుకోవాలి మీ అనుచరులకు, కొండల రెడ్డి గారు మీరు మీరు చెప్పాలి మీ అనుచరులకు, తిరుపతి రెడ్డి గారు మీరు చెప్పాలి మీ అన్న అనుచరులకు, మీ తమ్ముని అనుచరులకు, మీ అనుచరులకు. జర్నలిస్టుల జోలికి పోద్దురా, వాళ్ళు తలుచుకుంటే ఏమైనా చేస్తారని. యూట్యూబ్ గురించి, యూట్యూబ్ జర్నలిస్టుల గురించి మీ అందరికీ తెలిసే. ఎందుకంటే కేసీఆర్ ని పండి చెండి చీల్చి చెండాడినాం. కేసీఆర్ ఓడిపోయింది, ఈ రోజు కాంగ్రెస్ గద్దెనెక్కిందంటే కారణం మాలాంటోళ్ళే. అలాంటిది మళ్ళా మీరు ఈడ దాడికి దిగబడితే అంటే భయపెడతారా? జర్నలిస్టులను భయపెడతారా మీరు? అంతుందా మీకు ఇప్పుడు? అంటే వచ్చి అంటే మా మా హక్కు, ప్రజా కష్టాలను ప్రజా సమస్యలను చూపించడం మా హక్కు. అంటే రైతు రుణమాఫీ అయిందా కాలేదా? ఆయన అయ్యిందని రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడు కదా సొంత గ్రామంలో. ఇదేంది మరి అడగడం తప్పేముంది? రైతు రుణమాఫీ అయిందంటే అయిందని చెప్తారు. సొంత గ్రామంలో కూడా రైతు రుణమాఫీ చేయించుకోలేదా? సొంత గ్రామంలో రైతు రుణమాఫీ జరగలేదా? మరి జరగనందుకే ఇలా ఉన్న దాడులు జరుగుతా ఉన్నాయా? సీఎం రేవంత్ రెడ్డి సొంత గ్రామంలో ఆయన అనుచరులు ఇద్దరు మహిళా జర్నలిస్టులపై దాడికి పాల్పడ్డారు. రుణమాఫీ వివరాలపై రైతులతో మాట్లాడిన మహిళా జర్నలిస్టులు సరిత విజయారెడ్డి గురువారం ఉదయం కొడంగల్ నుంచి కొడంగల్ నియోజకవర్గంలోని రేవంత్ రెడ్డి ఇది ఆ కొడంగల్ నియోజ ఇది తప్పిది కొడంగల్ నియోజకవర్గంలోని కాదు, అక్కడ వార్త ఇక్కడ కొడంగల్ కాదు, ఆయన అచ్చంపేట నియోజకవర్గం కొండారెడ్డిపల్లి గ్రామం వస్తుంది. ఆ తప్పు రాసుకుంటూ వచ్చారు. అయితే కొండారెడ్డిపల్లి గ్రామానికి వెళ్లారు. అక్కడ రైతులతో మాట్లాడుతున్న సమయంలో దాదాపు యాభై మంది యువకులు తమను ముట్టడించి రైతులతో మాట్లాడనివ్వకుండా అడ్డుకున్నారని సరిత తెలిపారు. ఈ గ్రామానికి జర్నలిస్టులు రాకూడదంటూ కెమెరాలను కూడా లాగేసుకున్నారు. ఆమె చెప్పారు, ఏ మీడియాకి వాళ్ళకైనా ఎక్కడైనా వెళ్లే హక్కు రాజ్యాంగం కల్పించిందని చెప్పినా వినిపించుకోలేదన్నారు. అయితే రేవంత్ అనుచరుల ఆగడాలను రికార్డ్ చేయడానికి ప్రయత్నిస్తుండగా ఫోన్లను కూడా లాగేసుకున్నారు ఆమె తెలిప లాగేసుకున్నారని ఆమె తెలిపారు. ఫోన్ తిరిగి ఇవ్వమని అడిగినప్పటికీ వినిపించుకోకుండా తమపై దాడికి పాల్పడ్డారని, తనపై ఒకరు చేయి చేసుకున్నారని సరిత ఆవేదన వ్యక్తం చేశారు. ప్రశ్నించినందుకు తనను విచక్షణ రహితంగా ఓ మడుగులో తోసేశారని వాపోయారు. దాన్ని దీన్ని రికార్డ్ చేసేందుకు ప్రయత్నించిన విజయారెడ్డి ఫోన్ కూడా లాగేసుకున్నారన్నారు. మహిళా జర్నలిస్టులు సరిత విజయారెడ్డిపై తమపై జరిగిన దాడి గురించి అంటూ కూడా ఆడ రికార్డ్ చేయడానికి పోతే ఫోన్లు గుంజుకున్నారంట, మడుగులో తోసేసారంట. మహిళ, అరే మీ ఇండ్లలో లేర్రా ఆడోళ్ళు, మీ ఇంట్లో అంటే కొమ్ములు వచ్చినాయి మీకు, మీకు కొమ్ములు వచ్చినాయా? రేవంత్ రెడ్డి సొంత అంటే రేవంత్ మనం ఇట్లా చేస్తే రేవంత్ రెడ్డి దృష్టిలో పడాలని చేసి చేస్తా ఉన్నారా? ఉత్సాహపడాలి. జర్నలిస్టుల దగ్గరికి వస్తే చెప్పుల దండ వేయాలి, చెప్పుల దండ అవుతుంది మీకు. ఈయన నవ్వుకుంటా, ఈయన పేరేం పేరంట, దాడి చేసింది నయీం అనుచరుడు సంజీవ్ గా గుర్తింపు, కల్వకుర్తి పిఎస్ లో పలు కేసులు, నయీం నేరాల్లో కీలక భాగస్వామి. నయీం భాగస్వామి, నయీం అనుచరుడు రేవంత్ రెడ్డి గారి శిష్యుడు అంట. రేవంత్ రెడ్డి గారు ప్రముఖ అనుచరుడు. ఆ ఏంది అంటే, అరే మీడియా అనేది నువ్వు నీ ఊర్లో రైతు రుణమాఫీ చేపించుకోరా భయ్. ఎవడైతే ఆ పిండం అని అడుగుతా ఉన్నా, ఆ ఎవడైతే ఈ మోతేవారు ఉన్నాడో, ఆ ఇవి నడు ఈయన నడతా ఉన్నా, నీవు నువ్వు మోతేవారివి. రేవంత్ రెడ్డి అంత దగ్గర సన్నిహితుడు కదా నీకు. ముఖ్యమంత్రి గారు మన ఊర్లో ఇంతమంది కాలేదు, ఇంతమందికి రుణమాఫీ కాలేదు, చెయ్యండి సార్ అని చెప్పి లీస్ట్ పెట్టి చేపించుకో ఫస్ట్ నీ ఊరికి. అచ్చంపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి మన నియోజకవర్గానికి రోడ్లు చక్కగా లేవు సార్, ఏ నుంచి మొదలు పెడితే అంటే తుగ్గూడ నుంచి మొదలు పెడితే కల్వకుర్తి వరకు సింగిల్ రోడ్డు మీద వస్తా ఉన్నారు, రోజుకి ఐదారు యాక్సిడెంట్లు అవుతా ఉన్నాయని చెప్పి రోడ్లు వేయించుకో. నీ ఊరికి వస్తుంటే ఆడ కుట్ర గేటు, ఆ తాండ్రా గేటు, ఆ ఈ ఈ రోడ్లలో సార్ మనకి ఇబ్బందికరంగా ఉంది, డివైడర్ వేసి ఒక సిక్స్ వే లైన్ తీసుకురా అని చెప్పి తీసుకొనిరా. జర్నలిస్టుల మీద దాడి చేస్తే నువ్వు మొగోనువా? జర్నలిస్టుల మీద దాడి చేస్తే నువ్వు హీరోవా? నీ ఊరికి నీ పక్క ఊరికి సార్ ఆడ ఉప్పునుంతల మండలం ఆ ఉల్ప మొలగర ఉల్పరకు సంబంధించినటువంటి బ్రిడ్జ్ ఎప్పటి నుంచో అయిపోయింది సార్, వర్షం వస్తే వాళ్ళు పాపం ఇబ్బందులు పడతా ఉన్నారు, కొండారెడ్డిపల్లి మీదకి వెళ్ళి వస్తా ఉన్నారు, ఆడ చింతపల్లి బ్రిడ్జ్ మనం ఆడపడాల్సిన బ్రిడ్జ్ మనం తెచ్చి పెట్టుకున్నాము అని చెప్పి మీరు మీరు చేసేది ఉండే. ఎందుకని వై ఇలాంటి పనులు ఏరి, పబ్లిక్ పనికొచ్చే పనులు ఏరి సార్ కరెంట్ ఊ అంటే పోతుంది సార్, మరి కరెంట్ అన్న చక్క పెట్టరు మన నియోజకవర్గానికన్నా అన్న మాట్లాడు. మహిళా జర్నలిస్ట్ సరిత విజయారెడ్డిపై దాడి చేసిన వ్యక్తిని నయీం కీలక అనుచరుడిగా గుర్తించింది న్యూస్ లైన్ తెలుగు టీం. అతని పేరు సంజీవ్ అని, పలు నేరాల్లో నిందితుడిగా ఆయన కల్వకుర్తి పిఎస్ లో పలు కేసులు ఉన్నాయని తెలుస్తుంది. వెల్దండ పిఎస్ లో మహిళా జర్నలిస్టులపై దౌర్జన్యానికి పాల్పడి భయభ్రాంతులకు గురి చేశాడు. ఇంతటి నేర చరిత్ర ఉన్న వ్యక్తి సీఎం రేవంత్ రెడ్డి సోదరుడు కొండలరెడ్డి అనుచరులో ఒకడని తెలుస్తా ఉన్నది. నేర చరిత్ర ఉన్నటువంటి వ్యక్తి కొండలరెడ్డికి సంబంధించినటువంటి అనుచరుడని తెలుస్తా ఉన్నదంట.
జర్నలిస్ట్ శంకర్ పై మరోసారి హత్యాయత్నం. పక్కా ప్లాన్తో సీఎం సోదరుడు కొండలరెడ్డి సీఎం సొంతూరు కొండారెడ్డిపల్లిలో రెండు వందల మందితో దాడికి కుట్ర. అక్కడికి వెళ్ళక అక్కడ వెళ్ళకపోయేసరికి ఊరు బయట నుంచి కారులో చేజింగ్లు. భయాందోళనను సృష్టించిన రౌడీలు మూడు కార్లలో వెంబడించిన కొండలరెడ్డి అనుచరులు దాదాపు ఇరవై ఐదు కిలోమీటర్లు చేజ్ చేశారు. త్రుటిలో ప్రాణాలతో బయటపడ్డ journalist Shankar news line team. ఆరు నెలల్లో ఇది రెండోసారి. గత ఫిబ్రవరిలో ఆఫీస్ ముందే జర్నలిస్ట్ శంకర్ పై దాడి, ఇప్పుడు మరోసారి ప్రయత్నించిన సీఎం సోదరుడు. వెల్దండ పిఎస్ లో పిఎస్ బయట మహిళా జర్నలిస్టుల సరితా విజయారెడ్డిపై దౌర్జన్యం. వైఆర్టీవీ రంజిత్ రెడ్డి పైన దాడికి యత్నం. పోలీస్ ఎస్కార్ట్ తో నగరానికి చేరుకున్న జర్నలిస్ట్ శంకర్, ఇతర జర్నలిస్టులు అంటూ కూడా ఓ వార్తను తీసుకుని వచ్చారు. ఇడ తెలంగాణలో సరే వాళ్ళు ఒక వర్గానికి మాట్లాడుతా ఉన్నారా, తెలంగాణలో ప్రభుత్వాన్ని విమర్శిస్తా ఉన్నారా, తెలంగాణలో వీళ్ళు మాట్లాడే విధానం ఏ విధంగా ఉన్నా కానీ తెలంగాణలో ఉన్నటువంటి జర్నలిస్టులంతా ఒక్కటే, తెలంగాణలో ఉన్నటువంటి జర్నలిస్టులంతా ఒక్కటే. కానీ ఈరోజు దాదాపు ఇరవై ఐదు కిలోమీటర్ల చేజింగ్ అంటూ కూడా ఫోటోలు వేసారు. ఇరవై ఐదు కిలోమీటర్ల చేజింగ్ వేసారు. ఇక్కడ ఒకసారి చూద్దాం, న్యూస్ లైన్ శంకర్ ఉన్నాడు, ఇక్కడ మిగతా జర్నలిస్ట్ కూడా ఉన్నారు. ఇక్కడ ఎంత మంది మీద అంటే ఏం దాడులు చేసే దాడులు చేసి ప్రశ్నించే గొంతుకలను మూసే ప్రయత్నం చేస్తా ఉన్నారా? రాష్ట్రంలో గూండా రాజ్యం నడుస్తుందా అంటే అవుననే సమాధానం వస్తుంది. ప్రశ్నించిన గొంతుకలను నులిమేసే ప్రయత్నం చేస్తుంది సర్కార్. సీఎం సొంతూరులో కాలు పెట్టాలంటే భయపడేలా భయానక వాతావరణం సృష్టించేది. సీఎం రేవంత్ రెడ్డి అన్నలు తమ్ముళ్ళు మీడియాపై కత్తి గట్టినట్టు వ్యవహరిస్తున్నారు. News line Telugu Telangana C E O journalist Shankar మరోసారి టార్గెట్ చేసుకుని కారులో చేజ్ చేసి మరి హత్యాయత్నం చేశారు. దొరికితే చంపేస్తారన్నట్టుగా వాళ్ళ తీరు ఉంది. త్రుటిలో తప్పించుకుంది న్యూస్ లైన్ తెలుగు టీం. గురువారం నాటి ఈ ఘటన తీవ్ర ఆందోళన కలిగిస్తోంది. తప్పులను ఎత్తి చూపే జర్నలిస్టులపై రేవంత్ రెడ్డి అనుచరులు పాల్పడుతున్న దాడులకు ఈ ఘటన నిదర్శనం. ఇంత గురువారం ఉదయం నుంచి సాయంత్రం వరకు అసలు ఏం జరిగింది పూర్తి కథనం అంటూ కూడా ఓ వార్తను తీసుకుని వచ్చారు.